గజ్వేల్ ప్రజ్ఞాపూర్ వేదికగా ఆపన్న హస్తం అనే దాంతో 7 సంవత్సరాలుగా కృషి చేస్తూ ఆపన్నులను ఆదుకుంటూ వస్తున్న ఈ ఆపన్న హస్తం సేవాభావం గల సంస్థను నేను అభినందిస్తున్నాను. ప్రార్థించే పెదవుల కన్నా మరి పనిచేసే చేతుల మీద నిరూపిస్తున్నారు. వాళ్ళు అన్నిటికీ అతీతంగా, రాజకీయాలకు అన్నిటికీ అతీతంగా వాళ్ళు పనిచేస్తూ మెంబర్షిప్ కూడా హస్తం సేవలను అభినందిస్తున్నాను. అట్లాగే వాళ్ళు ఎంపిక చేయడంలో, ఎవరికైతే సహాయం చేయాలి ఎంపిక చేయడంలో కూడా స్క్రూటినీ బాగున్నది. దాంతోపాటు నిజంగా అన్నార్థులు ఎవరైతే అవసరం ఉందో వాళ్ళకి సేవలు అందిస్తూ వారి సెల్ఫ్ సస్టైన్ చేస్తూ వాళ్ళకి ఆర్థికంగా నిలదొక్కునే ప్రయత్నం చేస్తున్నారు. దీని సేవలు గుర్తించి ఇతర సంస్థలు కూడా వారిని ఆదుకుంటున్నాయి. మనం వీరు సేవ చేసే 20,000 30,000 కాకుండా ఇతర సంస్థలు కూడా వచ్చి ఆర్థిక అభివృద్ధి సాధించే క్రమంలో వాళ్ళందరికీ సహాయం చేస్తున్నారు. మరొకసారి ఆపన్న హస్త మిత్ర బృందానికి అభినందనలు చెప్తున్నాను.
వారి ఆధ్వర్యంలో ఈ రోజు 100 కార్యక్రమం దాటిన సందర్భంగా మేము కుటుంబ సమేతంగా గెట్ టుగెదర్ భాగంగా అందరము మనము కూడా చేస్తున్నాము. మనం చేసే విధానం మన పిల్లలకు కానీ, మన కుటుంబాలకు కానీ, మన బంధువులకు కానీ తెలవాలనే ఉద్దేశంతో మేము దీని కార్యక్రమం చేసినాము. ఈ కార్యక్రమానికి మాకు సభ్యులు సహకరించినందుకు అందరికీ గ్రూప్ మన అపనస గ్రూప్లకు ధన్యవాదాలు చెప్తూ, ఈ గ్రూప్ స్థాపించి మనము 10 తారీఖు 8వ నెల 2017 రోజుల నాడు మేము 25 మందితోటి దీన్ని స్థాపించి ఈ రోజు వరకు మాకు 290 మంది సభ్యులు ఇప్పటివరకు అయినారు. మేము చేసే సాయం ప్రతి నెల ఒకరికి ఎవరికైనా జెన్యున్ గా పేదవాళ్ళై ఉంటేనే వాళ్ళకి చేస్తున్నాము. మాకు తెలిసిన వాళ్ళకి ఫోన్ చేస్తాను, లేకపోతే బంధువులకు, లేకపోతే రాజకీయ నాయకులు చెప్తున్నాను, లేకపోతే ఉన్న వాళ్ళు చెప్తున్నాను. అలాంటి అవకాశం ఏమాట లేదు. మేము చేసేటప్పుడు కూడా మమ్మల్ని కూడా చాలా రకాలుగా మీరు వీళ్ళ చేయండి వాళ్ళ చేయండి అంటే కూడా మేము వాళ్ళ దగ్గర నోట్ చేసుకుంటున్నాము. నోట్ చేసుకుని జెన్యున్ గా వాళ్ళకి బ్యాక్ సైడ్ ఉన్న ప్రాపర్టీ ఉందా లేదా, వాళ్ళ పేరెంట్స్ ఏమన్నా సపోర్ట్ లేదా కావాలని మనం చేస్తున్నట్టు కూడా మేము అలాంటి కూడా చాలా చేసినాము. మేము చేసిన దాంట్లో కూడా మా సర్వేలో కూడా ఇప్పటి వరకు 300 మంది మాకు కాల్స్ చేసి మాకు అప్లికేషన్ పెట్టుకోరు. 300 మందిలో మాకు 106 సభ్యులు మాత్రం మేము దాన్ని ఆమోదించగలిగినాయి. మిగతా కూడా వాళ్ళ వాళ్ళ పరిస్థితులు చూస్తే పేదరికమే కనబడుతుంది. వాళ్ళ వెనక స్థిరాస్తులు కూడా మన ఒక ఎకరం ఉందనుకో, ఇప్పుడు ప్రస్తుతానికి డబ్బు లేక వాళ్ళు పేదరికం కనబడుతున్నారు. వాళ్ళ వెనక 1 కోటి రూపాయల ఎకరం జాగా ఉంటుంది. ప్రస్తుతానికి వాళ్ళు చేయకుండా అలాంటివి ఉంటే కూడా మేము దానికి చేయకుండా మీరు ఉంటే వాళ్ళు చేస్తారు. ఇలాంటి పేరెంట్స్ సపోర్ట్ లేకున్నా కానీ, ఆర్థిక సపోర్ట్ లేకున్నా కానీ, లేకపోతే వాళ్ళు చేయలేని స్టేజ్లో ఉంటే కూడా వాళ్ళు అటువంటి వాళ్ళకు మేము ఇప్పటివరకు కూడా చేసినాము. ప్రతి ఒక్కరు కూడా మేము జెన్యున్ చేసిన అనుకుంటాం, ఇక కూడా జెన్యున్ చేస్తాము. ఎలాంటి కూడా వచ్చిన సభ్యులు కూడా ప్రతి ఒక్కరు నాకు గ్రూప్లో సభ్యత్వం ఉంది, మా చుట్టాలకి ఇవ్వండి, మా తెలిసిన వాళ్ళకి ఇవ్వండి, ఎవరు కూడా అలాంటి మమ్మల్ని రిక్వెస్ట్ చేయకండి, ఇబ్బంది పెట్టకండి. మేము అలాంటి కూడా మా కమిటీ చేస్తే కూడా మీరు మమ్మల్ని ప్రశ్నించండి. మీరు అన్నా మీరు దానికి చేసిర్రు, దీనికి చేయకండి, దానికి వాళ్ళ తెలిసిన ఉంటే మీకు సమాచారం ఉంటే మాకు సమాచారం అందియండి. ప్రత్యేకంగా ఎవరైనా సరే మీరు పంపిస్తప్పుడు కూడా ఎవరైనా మన సభ్యులు కూడా పంపిస్తప్పుడు మీరు వాళ్ళతో స్వయంగా మాట్లాడండి, మాట్లాడి తెలుసుకోండి. తెలుసుకున్నాక మా దృష్టి తీసుకోండి. మేము ఇతర వాళ్ళ వాళ్ళ బంధువుల ద్వారా కానీ, సమాచారం ఫ్రెండ్స్ ద్వారా కానీ, లేకపోతే ఇంకొకరి ద్వారా మేము సర్వే చేస్తున్నాము. మేము ఒక్కటే సర్వే చేయకుండా దాని నానా రకాలు చేస్తున్నాం. మాకు మీ మీడియా వాళ్ళు కూడా, ప్రతి మీడియా కూడా మాకు సహకరించింది. మీరు ఈ సాకుడు సేవలో ఉంటారు, ఆలోచనల విధానం కూడా మంచి మార్గం చెప్తాడు. అప్పుడు కూడా ఆయన అతన్ని రాగలిగింది. ఈసారి కూడా అతను మాకు ఆయన పాదాలు కానీ ఆయన ఆలోచనల విధానం కానీ మాకు చేరుకున్నాయి. అంటే ఎప్పటికి సార్ మీది పిలిచినప్పుడు కానీ మాకు సహకారాలు కానీ మధ్యలో కూడా ఎప్పుడు ఉంటే కూడా మీ సలహాలు సూచనలు చేస్తున్నారు సార్. మేము పిలవంగానే వచ్చే సిఐ సార్ కానీ, మన మేడం శిశు మందిర హరిణ మేడం కానీ వాళ్ళు పిలవంగానే వచ్చారు. ఈ దేశపతి నరసింహ గారు కానీ ఇంకా వేరే స్వచ్ఛంద సంస్థలు కూడా వాళ్ళు వచ్చారు. కొంతమంది కూడా ఏదో టైంకి ఏదో మిస్ అయినట్టు. సారీ అంటే మేము చాలా మంది వచ్చారు, మా టైం కూడా సరిపోకపోయింది. చాలా మంది నిజామాబాద్ నుంచి కానీ పోతే మా మంచిర్యాల, హైదరాబాద్, ఇక వేరే వేరే డిస్టిక్ నుంచి వచ్చారు. వాళ్ళు కూడా ప్రత్యేకంగా శ్రద్ధ తీసుకుని రావడం కూడా ప్రత్యేక ధన్యవాదాలు చెప్తున్నాం అందరికీ.